నమస్కారం అండి. మా andhrapradesh పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు andhrapradesh సర్పంచుల సంఘాల ఆధ్వర్యంలో వచ్చే నెల మూడవ తేదీన చిత్తూరు జిల్లా తాడేపల్లిలో సీకే కన్వెన్షన్ హాల్లో మధ్యాహ్నం ఒంటి గంటకి పంచాయతీరాజ్ రాష్ట్ర సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి chandrababunaidu గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మేము పిలుపునివ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసి సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవ విగ్రహాల కింద మార్చివేయటం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామాల్లో ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల మంది గ్రామీణ ప్రజలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. వాళ్ళ కనీసం గుక్కడి త్రాగునీరు కూడా అందించలేని దుస్థితిలో సర్పంచులు ఉన్నారు. ఒక లైట్ కూడా వేయించలేనటువంటి గడ్డు పరిస్థితుల్లో ఎంపీటీసీలు ఉన్నారు. ఇక రోడ్లు, డ్రైన్లు సరే సరే. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన, న్యాయబద్ధమైనటువంటి నిధులు, విధులు, అధికారాలు, హక్కులు కలిగినటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని కాపాడుకోవాలని చెప్పే మా పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘం గత అనేక సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి పోరాటాలు చేయటం జరుగుతుంది. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం కూడా స్పందించడం లేదు. పంచాయతీలకి తాను ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం పంపించేటటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసి దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకోవటం జరుగుతుంది. దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడతారు. ఇవి మా సర్పంచ్లో, ఎంపీటీసీల యొక్క ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు కాదు, గ్రామీణ ప్రజల యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు. ముఖ్యమంత్రి గారు తాను డబ్బులు ఇవ్వకపోగా అమ్మ పెట్టను పెట్టదు అడుగు తిన్నదన్నట్టుగా కేంద్రం ఢిల్లీ నుంచి పంపించేటటువంటి ఆర్థిక సంఘం నిధులు, జలజీవన్ మిషన్ నిధులు, ఉపాధి హామీ పథకం నిధులు, ఇటువంటి సుమారు యాభై వేల కోట్ల రూపాయలు దారి మళ్లించి వేయటం జరిగింది. తన సొంత అవసరాలకు వాడుకుంటున్నాడు. అంటే ముఖ్యమంత్రి మంచాడు, ఆయన పనిచేస్తాడు, మా సర్పంచులు, ఎంపీటీసీలు గ్రామాల్లో పనిచేయరు, అసమర్థులు, చేతకాని వాళ్ళుగా ఆయన చిత్రీకరించడం జరుగుతుంది.
అందుకనే ఈ రోజున అధికార పార్టీకి చెందిన Y S R C P party సర్పంచులు కూడా తమ యొక్క తీవ్ర నిరసనని తెలియజేయటం జరుగుతుంది. వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేయటం జరుగుతుంది. అందుకనే రేపు మూడో తేదీన chandrababunaidu గారితో రాష్ట్ర సదస్సుని నిర్వహించి అందులో మా పంచాయతీలకి, మా సర్పంచులకి, ఎంపీటీసీలకి, మా గ్రామీణ ప్రజలకి రావాల్సినటువంటి నిధులు, విధులు, అధికారాల, హక్కుల గురించి చర్చించుకొని భవిష్యత్ ఆందోళన కార్యక్రమాలను కూడా ఆ రాష్ట్ర సదస్సులో మేము రూపొందించుకుని వాటిల్ని ప్రకటించడం జరుగుతుంది. కనుక ఈ పంచాయతీరాజ్ రాష్ట్ర సదస్సుకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ఇంక్లూడింగ్ పంచాయతీ వార్డు మెంబర్లతో సహా తప్పనిసరిగా హాజరయ్యి ఈ రాష్ట్ర పంచాయతీరాజ్ సదస్సుని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం. Thank you.
నేను కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం శ్రీకాకుళం గ్రామ సర్పంచ్గా ఎన్నికైనాను. గత ఈ మూడు సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి విధులు కానీ నిధులు కానీ లేక నిర్వీర్యమయ్యి జనాల జల జనాలకు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటే దానికి కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే అని చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే రాష్ట్ర గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకపోగా కేంద్ర గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ పదిహేనవ పదహారవ ఆర్థిక సంఘం పదిహేనవ పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు కూడా కాజేసి దొంగతనం చేసి మమ్మల్ని ఉత్సవ విగ్రహాలుగా నిలబెట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మా ఆర్థిక సంఘం నిధులు దోచుకున్నాడు దోచుకున్న దొంగ ఈ ముఖ్యమంత్రి అని మేము నిర్భయంగా చెప్ చెప్తున్నాం. ఎందుకంటే దాని మీద మా రాష్ట్ర జాతీయ అధ్యక్షులు, మా సంఘం అధ్యక్షులు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఢిల్లీ వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ కూడా విన్నవించుకోవడం జరిగింది. అలాగే స్టేట్ గవర్నమెంట్కి చెప్పుకోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీసులు ధర్నాలు చేశాం, కేసులు పెట్టడం జరిగింది. డీజీపీ దగ్గర నుండి ఎస్పీ దగ్గర నుంచి స్టేషన్లో కూడా ఈ దొంగను పట్టుకోమని. ఇది సైబర్ సైబర్ క్రైమ్ ఇది. ఎందుకంటే మా సంతకాలు లేకుండా మా డబ్బు తీశారు అంటే దొంగతనం కాదా అని మేము నిలదీస్తున్నాం. కాబట్టి ఈ విషయాల మీద అఖిలపక్ష కమిటీ కూడా ఏర్పాటు చేసి అఖిలపక్ష కమిటీలో కూడా మా నాయకుల నాయకత్వంలో చర్చించడం జరిగింది. అదే క్రమంలో నారా chandrababunaidu గారిని కూడా కలవటం జరిగింది. ఆయన కూడా మూడో తారీఖు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఆ సభ సీకే కన్వెన్షన్ హాల్ మన మంగళగిరిలో రేపు మూడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయనతో కూడా చర్చించిన తర్వాత మా సమస్యలన్నీ విన్నవించుకుని అది ఏ ప్రభుత్వం అన్నా రాని ఆయనకు కూడా చెప్పి ఆయన పార్టీ మేనిఫెస్టోలో కూడా మాది పెడతారని ఆశిస్తూ అన్ని పార్టీల సర్పంచులు అసమ్మతితో రేగిపోతున్నారు. ఇది చా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాగానే జనంతో గెలిచిన వాళ్ళమే. ఆయనకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా అని మేము నిల నిలదీస్తున్నాము. ఇవన్నీ అఖిల అఖిల పక్ష కమిటీతో చర్చించి మా ఉద్యమాన్ని తీవ్రతరం చేసే ఉద్దేశంతోనే రేపు జరిగే ఈ మూడో తారీఖు మీటింగ్కి మా సర్పంచ్ సర్పంచ్లందరినీ, ఎంపీటీసీలని, మాజీ ప్రెసిడెంట్లని, మాజీ ఎంపీటీసీలని, జడ్పీటీసీలని కూడా కలుపుకుని అందరం కలిసి ఐక్యంగా ఉద్యమం ఉద్యమిద్దామనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయింది. కాబట్టి మాజీ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ మాతో కలిసి వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.